Hi friends, good morning. చూడండి, వేద అయితే ఇప్పుడు 5 o'clock లేచి ఆట పెట్టిండు. ఎట్లా ఆడుకుంటుండు. వాళ్ళ అన్నయ్య అయితే పడుకున్నాడు. వాళ్ళ అన్నయ్య చూసి ఒక్కటే నవ్వుతున్నాడు చూడండి. అది చూడండి ఎట్లా నవ్వుతున్నాడు వాళ్ళ అన్నయ్యని చూసి. అసలు పడుకోమంటే పడుకోవట్లేదు, నన్ను పడుకొని ఫ్రెండ్స్. నైట్ 1 o'clock చేసిండు. ఇప్పుడు ఇది ఛీ. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? వాళ్ళు లేచిన కాక వాళ్ళ అన్నం కూడా లేపుదామని ట్రై చేస్తున్నాడు. మస్తు అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్ రోజు రోజుకైతే వేద. ఏం చేయాలి ఫ్రెండ్స్ ఈ వేదని? ఈ వేద బంగారాన్ని ఏం చేయాలి అసలు? అన్నయ్యని లేపుతావా? అన్నయ్యని లేపుతావా? అది చూడండి అన్నయ్య అంటే ఎట్లా చూస్తున్నాడు. అన్నయ్యడే అన్న, అది చూడండి అన్న అని ఎట్లా చూస్తున్నాడు. <laughs> తెలిసిపోయింది కూడా ఈయనకి అప్పుడే వాళ్ళ అన్నయ్య అని. అన్నేడమ్మా వేద.
ఫ్రెండ్స్, మా చెట్టుకైతే మల్లెపూలు వచ్చినాయి. ఇవన్నీ అయితే దేవుడికి మాల కట్టి వేస్తాను, చూపిస్తాను పూజ చేసేటప్పుడు. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ అట్లా మాల కట్టి అయితే వేస్తే. ఇంకా పిల్లలు ఇద్దరైతే లేచి టీవీ చూస్తున్నారు. టీవీ పెడితే ఏ సౌండ్ ఉండదు ఫ్రెండ్స్, మంచిగా చూస్తారు ఇట్లా. నేను అనుషకైతే పాలు తాపాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ ఫ్రెండ్స్, అందుకే పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాము. మా టిఫిన్ అయితే దోశ ఫ్రెండ్స్, దోశ అయితే అవుతుంది. కర్రీ వచ్చేసి క్యాప్సికమ్. మీరేం టిఫిన్ చేస్తారు ఫ్రెండ్స్? మేమైతే టిఫిన్ చేసాం ఫ్రెండ్స్. పిల్లలిద్దరికైతే స్నానం అయిపోయింది చూడండి. నేను అయితే ఫోన్ చూస్తున్నాడు ఫ్రెండ్స్, వద్దంటే అస్సలు వింటలేడు. ఓ వేద కూడా చూస్తున్నాడు ఫోన్. వేద కూడా బాగా అలవాటు అయిపోయింది ఫోను. ఇదో కొద్దిసేపు పెడతా ఫ్రెండ్స్, ఎక్కువసేపు అయితే ఏం పెట్టాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వేద అయితే పడుకున్న ఫ్రెండ్స్ చూడండి ఇంత క్యూట్గా పడుకున్నాడు నా బంగారు.
నేను మాత్రం ఫోన్ వేస్తుండు, ఇంకా ఇవ్వట్లే ఫోన్ మాత్రం ఏడుస్తుండు లాక్కుంటే. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి ఎంత బాగుందో దండ. కర్రీ అయితే క్యాప్సికమ్ అయిపోయింది, టమాటో చారు, రైస్ అయితే కడిగింది. కొద్దిసేపు అయినా ఆన్ చేసుకోవాలి. ఇంకా ఈ vlog అయితే ఇంతే friends. Please subscribe my channel, my cuties కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.